చూడండి, ఇక్కడైతే మొలక వచ్చేసింది. నీళ్ళు కట్ నీళ్ళు కట్టినారు. ఇప్పుడు నీళ్ళు కడతాన్నాడు. చూడండి ఫ్రెండ్స్, నీళ్ళు అయితే అతనే అతను నీళ్ళు కడతాడు, పాకిస్తాన్ అతను. అక్కడ నీళ్ళు వదిలేస్తాడు, ఆడ కూర్చుంటాడు. అది బాగా నీళ్ళన్నీ పారిన తర్వాత ఇంకో దాన్ని తిప్పుతాడు అనమాట. చూడండి ఫ్రెండ్స్ ఎలాగుందో క్లైమేట్ అయితే సూపర్గా ఉంది. అసలు వెళ్ళాలనిపించట్లేదు, ఇక్కడే ఉండి ఇంకా కాసేపు ఉండాలనిపిస్తుంది ఈ క్లైమేట్ చూస్తే. చూడండి, నీళ్ళు అయితే బాగా పారినాయి. గోవాలో కూర్చోకుండా ఇదైతే వల వేసినారు. చూడండి ఫ్రెండ్స్, ఇదంతా కొత్తిమీర, మొత్తం కొత్తిమీర. ఇంకా వారంలో రెండు వారాల్లో కోతకు వచ్చేస్తుంది. సూపర్గా ఉండదు క్లైమేట్ అయితే. మొత్తం ఇదంతా కొత్తిమీర, మొత్తం కొత్తిమీర. ఈ గడ్డి అయితే మనకు ఇంటికాడ ఎనుములు అయితే కన్నా వదిలేస్తే కన్నా ఫుల్గా తినేసి పాలు ఇస్తాయి మనం. చూడండి ఫ్రెండ్స్, ఈ ఖర్జూర చెట్లు అయితే పచ్చగా నీళ్ళు పడుతున్నాయి కాబట్టి పచ్చగా ఉన్నది. చూడండి, ఇదైతే ఇది ఇంకా ఏందో మొలక రాలేదు, ఏందో నారు అయితే పోసినారు ఇక్కడ, ఇంకా రాలేదు. కొంతమంది అయితే ఆ కోత కోస్తున్నారు, ఒకరైతే నీళ్ళు కడుతున్నారు, ఇంకా కొంతమంది చాలా చాలా పనులు చేస్తూ ఉంటారు, ఖాళీగా అయితే ఉండరు వీళ్ళు. చూడండి, సేమ్ మన ఇండియా అక్కడ గిన్నెలు ఎట్టుంటాయి, పంట ఎట్టుంటాయి, సేమ్ అంతే. చూడండి ఖర్జూర చెట్లు అయితే ఖర్జూరకాయలన్నీ ఎవరు పెరకపోయి వెళ్ళాక అంతా ఎండిపోయి రాలిపోతున్నాయి. సీజన్ అయితే వెళ్ళిపోయింది. ఇంకా చిలకలు తిని తిని మిగిలినవి రాలిపోతున్నాయి. చూడండి ఫ్రెండ్స్, మన ఛానల్లో కొత్త కొత్త వీడియోలు అన్నీ వస్తుంటాయి ఫ్రెండ్స్. నీళ్ళు అయితే చూడండి ఎంత క్లా ఎంత తేటిగా ఉన్నాయి నీళ్ళు.